దయాదాక్షిణ్యము కలిగినటువంటి దేవుడు అంట ఆయన. ఎవరి పట్ల? మన పట్లేనా? అందరి పట్ల కూడా. ఎందుకు అందరి పట్ల అని అనాలి అంటే ఆయన యెహోవా అందరికీ ఉపకారి కాబట్టి, అందరి మీద ఆయన దయ చూపిస్తాడు కాబట్టి, అందరి మీద ఆయన వాత్సల్యము చూపిస్తున్నాడు కాబట్టి, అందరి మీద ఆయన కనికరము చూపిస్తున్నాడు కాబట్టి ఆయన దయాదాక్షిణ్యములు గలవాడు. అంతేకాదు, ఆయన దీర్ఘశాంతుడంట. ఏ శాంతుడు? దీర్ఘశాంతుడు. అందుకే సిలువకు అప్పగించినా నోరు తెరవలేదు, కొరడాలతో కొట్టినా ఆయన నోరు తెరవలేదు, మేకులతో ఆయన చేతులలో కాళ్ళలో ఆ యొక్క మేకులు కొట్టినా కూడా ఆయన నోరు తెరవలేదు, బల్లెముతో పొడిచినా ఆయన నోరు తెరవలేదు. నువ్వు రాజువా, నువ్వు యూదుల రాజు అంట కదా అని అన్నా కూడా ఆయన నీవన్నట్టే అన్నాడు తప్ప అవునండి నేను రాజుని అనలేదు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు.